హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈరోజు 100 రకాల వ్యాధులను దూరం చేసే బచ్చలి ఆకుతోటి ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. జనరల్గా మనం ఆకుకూరలు అనగానే తోటకూర, పాలకూర ఇవే ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాము. బచ్చలి ఆకుని పెద్దగా వాడము, ఎందుకంటే బచ్చలి ఆకు జిగురుగా ఉంటుందని చెప్పేసి. కానీ అలా జిగురుగా ఉన్నా కూడా బచ్చలి ఆకులో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనం ఆకుకూరలు అనగానే పప్పులో వేసుకోవడము, పులుసు కూరలో చేస్తూ ఉంటాం కదా. అలా ఎక్కువగా చేయడం వల్ల ఏంటంటే బోర్ కొడుతుందన్నమాట ఆకుకూర అనగానే. ఇప్పుడు మనం ఈ బచ్చలి ఆకుతోటి పోషకాలు పోకుండా, అందులో ఉండే పోషకాలు పోకుండా మనం ఫ్రై ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. అలాగే బచ్చలి ఆకులో ఉండే ఉపయోగాలు కూడా తెలుసుకుందాము. బచ్చలి ఆకులో ఇనుము ఎక్కువగా ఉండటం వలన రక్తహీనతను తగ్గిస్తుంది. అలాగే ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉండటం వలన ప్రెగ్నెన్సీ లేడీస్కి చాలా మంచిదండి. ఇది మానసిక ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. బచ్చలి ఆకు 100 రకాల వ్యాధులను నయం చేస్తుంది. అలాగే మనం ఏ ఆకుకూరలు తీసుకున్నా కూడా ఫ్రెష్గా ఉన్నవి తీసుకోవాలండి. అప్పుడే వాటిలో ఉండే పోషకాలు మనకి బాగా అందుతాయి. ఒక కట్ట బచ్చలి ఆకు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఆకుకూరలు ఎక్కువగా ఇసుక అది ఉంటుంది కాబట్టి అదంతా చూసుకొని ఒకసారి 1కి 4 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. అందులో ఏమన్నా ఇసుక ఉన్నాయేమో ఈ విధంగా అంతా కూడా ఒలిచి పెట్టుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిగడ్డ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 7-8 చిన్నుల్లిపాయల రెబ్బలు తీసుకొని ఒలిచి పెట్టుకోవాలి. ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు మనం పావు స్పూను పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. ఒక కట్టకి పావు కప్పు పచ్చిశనగపప్పు సరిపోతుందనమాట. ఈ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. మనం ఆకుకూరను ఈ పచ్చిశనగపప్పు ఒకేసారి వేసుకోకూడదు. కొంచెం ముందుగా వేసుకున్న తర్వాత కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక 2 మినిట్స్ ఈ పచ్చిశనగపప్పు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బచ్చలి ఆకును కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆకు వేసిన తర్వాత మనం బాగా కలుపుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలిపి ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఎక్కువ మనం వాటర్ ఏమీ వేయము, ఎక్కువ ఆయిల్ కూడా వేయమండి. మనం సిమ్లో మగ్గుతుందనమాట. అందులో ఉన్న వాటర్ తోటే మనకి ఈ బచ్చలి ఆకు అనేది ఉడుకుతుందనమాట. అందువల్ల ఏంటంటే మనకి పోషకాలు అనేది పోవు. ఆయిల్లో డీప్ ఫ్రై అనేది మనం చేయం కదా, అందువల్ల ఇలా ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఉంటే చక్కగా మగ్గిపోతుంది. చూసారు కదండి, ఆకంతా కూడా మగ్గిపోయింది. మనం డీప్ ఫ్రై చేస్తే మనం రోస్ట్ చేస్తే ఏంటంటే పోషకాలన్నీ పోతాయి అన్నమాట. మనం ఒలిచి పెట్టుకున్న ఈ చిన్నులపాయలు అనేది కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. చిన్నులపాయలు హార్ట్కి చాలా మంచిది కదా, ఎక్కువగా వాడండి. మనం కర్రీస్లో అది ఎక్కువగా వాడితే ఇలా ఆకుకూరలకి మంచి స్మెల్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. దట్టు హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి స్మెల్ అనేది బాగా వస్తుంది అనమాట. కర్రీ అంతా కూడా స్మెల్ పడుతుంది. ఈ చిన్నుల్లిపాయ కూడా వేగిన తర్వాత ఇప్పుడు మనం కారపొడి వేసుకోవాలండి. ఇది నేను కారపొడి స్పెషల్గా చేశానండి. ఇలా మనం ఆకుకూరల ఫ్రైలోకి వీటికి ఉంటుందని చెప్పేసి మన ఛానల్లో ఈ కారపొడి వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ కారం అయితే సరిపోయిందనమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా హెల్దీ అయిన బచ్చలి ఆకుతోటి ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో వాడిన కారపొడి కూడా చాలా హెల్దీ కారపొడి అండి. మన వీడియో ఉందన్నమాట, ఒకసారి మీరు కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. బచ్చలి ఆకు ఫ్రై రైస్, పుల్కా, చపాతి ఇలా దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. ప్లస్ హెల్దీ కూడా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.